హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు నేను టూనా ఫిష్తో ఫ్రై ఎలా చేశానో మీకైతే చూపించాలనుకుంటున్నానండి. మనం ఎక్కువగా తినే చేపల కన్నా ఇది సముద్రం చేప అయితే మనం ఎక్కువగా తెచ్చుకునేది కాదు కదా. అయితే ఇప్పుడు ఈ టూనా ఫిష్తో ఫ్రై ఎలా చేస్తానో మీకైతే చూపించాలనుకుంటున్నానండి. చూపించే ముందు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. అలాగే ఇప్పుడే నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అర స్పూన్ వరకు వైట్ పెప్పర్ పౌడర్, అలాగే టేస్ట్ తగినంత సాల్టు, అలాగే అర స్పూన్ వరకు పసుపు, అర స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక అర స్పూన్ వరకు గరం మసాలా, టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఇందులో కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. చివరగా ఇందులో కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఇలా మొత్తం పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకోవాలి, మొత్తం మసాలాలన్నీ కూడా. ఇప్పుడు చేప ముక్కల్ని అటువైపు కూడా టర్న్ చేసుకుని మొత్తం అంతా మసాలా అయితే పట్టించుకోవాలండి. మీరు ఇలాగే కూడా మొత్తం ఈ రెండు చేప ముక్కలకి మసాలా మొత్తం అంతా మసాలా పట్టించేసాం కదండి. ఇప్పుడు వీటిని పది నిమిషాల దాకా మూత పెట్టుకుని మనం వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇప్పుడు వీటిని తీసుకుని నేను ముందుగానే గ్యాస్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే ఒక్కొక్క ఫిష్ ముక్క వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీనికి పెద్ద ఆయిల్ అయితే ఏం పట్టదండి. ఇలాగే మొత్తం అంతా కూడా డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం వేరే బౌల్లోకి తీసుకుని అయితే సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, చేపల ఫ్రై ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే కొంచెం టేస్ట్ అన్నది చేంజ్ అవుతుంది కదండి. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేసేయండి. మరి మీరు చేసుకున్న చేపల ఫ్రై టేస్ట్ ఎలాగ ఉన్నదో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే.